హాయ్ అండి, అందరికీ నమస్తే. మనకెప్పుడైనా పాలు విరిగిపోయినప్పుడు ఏం చేయాలో తోచనప్పుడు ఇలాంటి స్వీట్ రెసిపీస్ని అయితే ప్రిపేర్ చేసుకోండి, అందరూ ఇష్టంగా తింటారు. ఒక్కొక్కసారి పొరపాటుగా మనం పెట్టే పాలనేవి విరిగిపోతూ ఉంటాయి. అవి కొంతమంది తెలియక పారబోసేస్తూ ఉంటారు. అలా పారపోయకుండా ఇలా స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే కాదండి, కొన్ని రకాల స్వీట్స్ అయితే ఉంటాయి అలా చేసుకోవాల్సినవి. ఈ స్వీట్ అయితే తయారు చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మరి ఇలాంటి స్వీట్ రెసిపీని అయితే ఎలా తయారు చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు చూసేద్దాము. నాకు ఇక్కడ ఒక లీటర్ పాలైతే కాచిన తర్వాత విరిగిపోయాయండి. కాచిన తర్వాత విరిగిపోయిన తర్వాత కూడా మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మరిగించుకోవాలి. అలా చేస్తేనే అప్పుడు బాగా విరిగినట్టండి పాలు. ఆ తర్వాత దాన్నైతే వడపోసుకోవాలి. వడపోసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసుకుని మళ్ళీ వడపోసుకోవాలి. ఎందుకంటే విరిగిన స్మెల్ వస్తుందండి కొంచెం ఆ పాలలోంచి. అది పోవడానికి కొంచెం వాటర్తో మళ్ళీ శుభ్రంగా కడుక్కుని ఇలా ఒక క్లాత్లో అయితే వడపోసుకోండి. అలా వడపోసుకున్న తర్వాత ఇలా క్లాత్ని అయితే ఒక మూట కింద కట్టి దానిపైన కొంచెం బరువు వంటిది ఏదో ఒకటి పెట్టండి. బరువు వంటిది పెట్టడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా మొత్తం ఈ విధంగా లేకుండా పోతుంది. చూసారు కదండి, మొత్తం ఆ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఇలా గట్టిగా ఉంటుందన్నమాట. ఇందులో అయితే మనకు అస్సలు కొంచెం కూడా వాటర్ ఉండదండి. ఎందుకంటే మనం మూట కట్టిన తర్వాత బరువు పెట్టాము కాబట్టి ఇందులో కొంచెం కూడా వాటర్ లేకుండా మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా ముద్దలా ఉన్న ఈ పన్నీర్ పొరటుని మొత్తాన్ని చేత్తో ఈ విధంగా మెదుపుకుంటూ పొడి పొడిలాడుతూ ఈ విధంగా చేసుకోవాలి. అంటే మనకి కొబ్బరి కూర ఎలా ఉంటుంది ఆ విధంగా అయ్యేంత వరకు చేత్తో ఇలా మెదుపుతూ పొడి పొడిలాడేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పిండి చూస్తే అస్సలు తడి ఉండకూడదండి. ఆ విధంగా ఉండేంత వరకు కూడా మీరు చూసుకోవాలి. ఇలా చేసిన ఈ పన్నీర్ పొరటు అయితే మనకి ఎంత అయిందో కొలుచుకుందాము. ఈ విధంగా ఒక పాత్ర తీసుకుని అందులో వేసి ఎంత అయిందో కొలుచుకోండి. నాకు ఇక్కడ ఈ పన్నీర్ పొరటు మొత్తం కూడా ఒక కప్ అయితే అయిందండి. ఈ విధంగా ఒక కప్ అయితే అయింది. ఈ పన్నీర్ పొరటును మొత్తం ఒక బౌల్ తీసుకుని అందులో వేసుకోవాలి. నేను ఇక్కడ స్వీట్నెస్ కోసం హాఫ్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు పంచదార తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే మొత్తం బెల్లంతో లేకపోతే మొత్తం పంచదారతోటి కూడా చేసుకోవచ్చు. ఇలా వేస్తే మనకి మన స్వీట్ అనేది కలర్ఫుల్గా ఉంటుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం పొయ్యి మీద పెట్టకుండానే అన్నీ వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఈ బాండీని అయితే పొయ్యి మీద పెట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. మంటనైతే మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగున మాడిపోతుంది. మొదట్లో ఇలా పొడి పొడిలాడుతూ ఉన్నా మనం కొద్దిసేపటికి హీట్ అయ్యే కొలది కూడా మెల్ట్ అవుతుందండి ఇది.
అస్సలు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా మెల్ట్ అవుతూ ఉంటుంది. మనకు పన్నీర్లో ఉన్న వాటర్ శాతం వల్ల కొద్దిపాటి వాటర్ శాతం ఉంటుంది కదండి, దానివల్ల స్వీట్నెస్కి మెల్ట్ అవుతూ ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా మెల్ట్ అయింది కదా. ఇప్పుడు ఎక్కడైనా బెల్లం ముక్కలు ఉన్నాయేమో అని చూసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ మిశ్రమం అంతా ఉడికిన కొలది మనకి బెల్లం కరిగే కొలది కూడా మంచి కలర్ అయితే వస్తుందండి స్వీట్కి. చూసారు కదండి, ఈ విధంగా మంచి కలర్ అయితే వస్తుంది. ఈ మిశ్రమం అంతా కూడా అంచులు విడిచి కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోండి. ఇందులో ఇంకా నెయ్యి అది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా మనకు వెయ్యాలనుకుంటే కొంచెం హాఫ్ టీ స్పూన్ అయితే నెయ్యిని వేసుకోండి. ఆల్రెడీ మనకి పాల్లోనే వెన్న శాతం ఉంటుంది కాబట్టి నెయ్యి అది ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కొద్దిగా వేయడం వల్ల స్వీట్ అనేది కొంచెం గుల్లగా వస్తుంది. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అయితే ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా దగ్గర పడిపోతుంది కదండి, ఇలా అంచులు కూడా విడుస్తుంది కదా. ఇప్పుడైతే మనం దీన్ని ఒక నెయ్యి రాసిన ప్లేట్లో అయితే డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. మీకు ఇలా రౌండ్ ప్లేట్ కాకుండా స్క్వేర్ షేప్ మౌల్స్ ఏమన్నా ఉంటే దానికి నెయ్యి అప్లై చేసుకుని బటర్ పేపర్ వేసుకుని అందులో కూడా వేసుకోవచ్చు. మీరు కట్ చేసుకోవడానికి ముక్కలుగా స్క్వేర్ షేప్ కావాలనుకుంటే అలా వేసుకోండి. ప్లేట్లో ఈ స్వీట్ని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఈ విధంగా చల్లారనివ్వాలి. సగం చల్లారిన తర్వాత ఇలా చాక్తో ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలను అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారి కొలిది గట్టి పడుతుందండి. ఈ విధంగా చల్లారిన తర్వాత ముక్కలను అయితే తీసుకుని ప్లేట్లో డెకరేట్ చేసుకోవడమే. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్తో ఈ విధంగా సర్వ్ చేసుకోండి. ఈ రెసిపీ తయారు చేసే విధానం మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.